గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ చంద్రం శ్రీ భాగవత కృష్ణార్య దేశికం శ్రీ పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ ఉడుత వెంకటదాసార్య సేవితం భావాతీతం పరమగుహ్యం అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు శీలం నరసింహుడు స్వాముల వారు బద్వేలు వాస్తవ్యులు, గురువు గారు ఆయన దువ్వూరు రమణయ్య స్వామి శిష్యుడు. ఆ మహనీయుడు ఇక్కడ ఎంతోమందిని శిష్యులుగా తయారు చేశారు, గురువులుగా తయారు చేశారు. మీ అందరి వాక్ కూడా మేము ఇప్పుడు విన్నాము, చాలా చక్కగా చెప్తున్నారు. ఆ మాత్రం చెప్పగలిగితే చాలు. మీరందరూ కూడా ఈ గురువులంతా కూడా మళ్ళీ అనంతంగా ఎంతోమందిని ఈ అచల సిద్ధాంతంలోకి తీసుకొని వారికి అందరికీ పరిపూర్ణ బోధనను ప్రబోధించి మరి గురువు గారి పేరు నిలబెట్టాలి. ఆయన భూమి మీద లేకపోవచ్చు, అందరము మానవులంతా దేహం ఎప్పుడైనా పోవాల్సిందే. ఏ దృశ్యం తన్నశ్యం, దృశ్యమానంగా కనిపించే దేహాలన్నీ ఒకనాడు పోతాయి. కానీ ఆయన వాక్కు మాత్రం మీ అందరి అంతరంగాలలో ఉంది. కాబట్టి ఈ వాక్కును 10 మందికి పంచి ఈ బోధన అభివృద్ధి చేసి గురువు గారి కీర్తి ప్రతిష్టలు మీరు సంపాదించి పెట్టాలని కోరుకుంటున్నాము. ఇక సభికులను ఉద్దేశించి చెప్పే విషయం ఏమంటే, భూమి మీద ఎన్నో సిద్ధాంతాలు, ఎన్నో సాంప్రదాయాలు వచ్చినాయి మనకు. ఎందుకు వచ్చినాయి, దేనికోసం వచ్చినాయి, ఈరోజు మనమందరం ఇక్కడ ఎందుకు సమావేశమైనాము, ఏ దాని కోరి వస్తున్నాము, ఏ దాని కోరి గురువును మనం ఆశ్రయించాలి అంటే కొంతమంది మోక్షం అంటారు, కొంతమంది జన్మరహితానికి అంటారు, ఇక కొంతమంది జ్ఞానం సంపాదించుకోవడానికి అంటారు, ఇంకో కొంతమంది పుణ్యం సంపాదించుకోవడానికి అంటారు, ఇంకో కొంతమంది అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఆయుర ఆరోగ్యాలు పొందడానికి అంటారు. ఇట్లా అనేక రకాలుగా చెప్పుకుంటూ వచ్చినప్పటికీ మూల భావం ఏమంటే దైవం ఎవరో తెలుసుకోవాలి, అవునా కాదు? దేవుడెవరో తెలుసుకోవాలి. ఇదే కదా మెయిన్ కాన్సెప్ట్. మానవులంతా కూడా ఎందుకు మనిషి దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నాడు? ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులు ఉండంగా ఒక మానవుడే ఎందుకు దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నాడు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఇక్కడ ఈ విశ్వంలో బ్రాహ్మణోర్ అవ్యక్తో అవ్యక్తో మహతు మహతే మహదంకార మహదంకార పంచతన్మాత్రాన్ని పంచతన్మాత్రాన్ని మహాపంచభూతభ్యో మహాపంచభూతభ్యో అఖిలము జగత్తని త్రిశిఖ బ్రాహ్మణ ఉపనిషత్తులందు మనకు పెద్దలు చెప్పినారు. అంటే బ్రహ్మమునందు అవ్యక్తము, అవ్యక్తం నుండి మహత్తు, మహత్తు నుండి మహదహంకారము, మహదహంకారం నుండి పంచతన్మాత్రమైనటువంటి శబ్ద స్పర్శ రూపరస గంధాదులు, వాటి నుంచి మహాపంచభూతాలైనటువంటి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ వంటి మహాపంచభూతాలు, ఆ పంచభూతాల నుంచి సర్వ జగత్తు ఏర్పడిందని మనకు సృష్టి రహస్యంలో చెప్తున్నారు. అంటే ఈ పంచభూతాలు జడ చైతన్యములని, అంటే ఈ పంచభూతాలు జడ చైతన్యములు, చైతన్యం ఉంది కానీ జడములవి. ఆ పంచభూతాల నుండి జీవ చైతన్యమైనటువంటి వృక్షములు ముందు ఈ భూమి మీద మనకు ఉద్భవించాయి. మానవుడు ఎప్పుడో లాస్ట్ వచ్చినాడు. ముందు ఈ భూ మండలం ఏర్పడిన తర్వాత అంటే ఆకాశము, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, ఈ పృథ్వీ లాస్ట్ భూతం. అంటే ఇందులో 5 భూతాలు ఉన్నాయి. వాయువు ఉంది, ఆకాశం ఉంది, అగ్ని ఉంది, జలం ఉంది, మట్టి. ఈ భూమిలో 5 భూతాలు ఉన్నాయి. అందుకు సృష్టి భూమిలోనే జరుగుతుంది. ఇక ఎక్కడ జరగదు సృష్టి? ఈ పంచభూతాలలో సృష్టిగా జరుగుతుంది, భూమిలోనే జరుగుతుంది. కానీ ఇదే భూమిలో మొట్టమొదటిసారిగా మొక్కలు ఉద్భవించాయి. మనుషులు పుట్టలేదు, ముందు మొక్కలు పుట్టాయి. తర్వాత మొక్కలను ఆశ్రయించుకొని అవి జీవ చైతన్యములు మొక్కలు పుడతాయి, పెరుగుతాయి, మరణిస్తాయి. అవి జీవం ఉంది వాటికి, ఇంద్రియాదులు లేవు. తర్వాత ఆ జీవ చైతన్యం మొక్కల నుంచి ఇంద్రియ చైతన్యమైనటువంటి జంతువులు వచ్చినాయి. అంటే జంతువులకు ఇంద్రియాలు ఉన్నాయి. శ్రద్ధగా వినండి, సృష్టి రహస్యం అర్థమవుతుంది మీకు. కాబట్టి ఈ యొక్క జీవ చైతన్యం మొక్కల నుండి ఇంద్రియ చైతన్యమైనటువంటి జంతువులు వచ్చినాయి. జంతువులకు ఇంద్రియాలు ఉన్నాయి. కండ్లు, కాళ్ళు, చేతులు, మొక్కులు ఇవన్నీ కూడా జంతువులకు ఉన్నాయి. తరువాత వచ్చినాడు మానవుడు మనోచైతన్యముతో. జంతువులకు మనస్సు లేదు, మనిషికి మనస్సు ఉంది. కాబట్టి మనోచైతన్యముతో మానవుడు ఉద్భవించిన ఈ భూమిపైన. అప్పుడు మనిషికి పడింది ప్రశ్న, ఏమిటి జన్మ, ఈ మరణాలు, ఈ బాధలు, ఈ కష్టాలు, ఇవన్నీ కష్టం వచ్చిన కదా దేవుణ్ణి మనం తలిచేది, కష్టం లేకపోతే దేవుణ్ణి తలవం. అట్లా ఆనాడు ఆది మానవుడిగా ఉన్నప్పుడు ఆ మానవుడికి ఒక కష్టం వచ్చింది. ఏం కష్టం వచ్చింది? ఆ కష్టము అంటే మనకు 3 బాధలు ఉన్నాయి.
ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపం అంటే మూడు తాపాలు ఉన్నాయి మనకు, మూడు బాధలు ఉన్నాయి. 84 లక్షల జీవరాశులకు ఉన్నాయి ఇవి. ఆధ్యాత్మిక తాపం అనగా తన శరీరము లోపల ఉద్భవించేటువంటి 99 రోగాలు ఉన్నాయి. అంటే శరీరం లోపలనే ఉద్భవిస్తాయి. అంటే షుగరు, బీపీ, కిడ్నీలు చెడిపోవడం కానీ, కండ్లు చత్వారం రావడము, శరీరం ముడతలు పడము, జుట్టు తెల్లబడము, గూని రావడము, ఇలా అనేక రకాల శరీరం లోపలనే నరాలు వీక్నెస్ రావడము, మోకాళ్ళు అరిగిపోవడము, నడుములు అరిగిపోవడము, ఇవన్నీ కర్మ వలనో పాపం వలనో వచ్చేటి కాదు. శరీరం పుట్టింది మొదలు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ అవి బలహీనం అయిపోయి వాటిలో అరుగుదల వచ్చి సమస్యలు వచ్చి మనకు రోగాలుగా మనకు బయటపడతాయి. ఈ బాధలు అందరికీ సహజమే కదా. దీన్ని కర్మని పాపమని చెప్పడానికి అవకాశం లేదు. అయితే ఇలాగ వచ్చే ఈ కర్మలన్నికు మానవుడు మరణించినప్పుడు మనం ఎందుకు మరణిస్తున్నాము అనే భయము కలిగింది మనిషికి. తర్వాత ఆది భౌతిక బాధలు ఉన్నాయి. అంటే మనమే కాకుండా రెండో వ్యక్తి నుంచి వచ్చే ప్రతి సమస్య మనకు. నాకు ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందంటున్నా, అక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్లు జరుగుతాయి, తర్వాత కుక్కలు కరుస్తాయి, దోమలు కుడతాయి, పాములు కరుస్తాయి, తేలు కరుస్తాయి, పులులు, సింహాలు, ఇట్లా ఎన్నో యాక్సిడెంట్లు రకరకాలుగా బయట నుంచి మనకి ఎన్నో సమస్యలు వస్తాయి. నిన్నగా మన వచ్చిన కరోనా కూడా వైరస్ వల్ల వచ్చే జబ్బులు, ఇవన్నీ ఆది భౌతిక తాపములు. ఇవి కూడా సహజమే అందరికీ. కూటి పేద నుంచి కోటేశ్వర వరకు, పండితుల నుంచి పామరుల వరకు అందరికీ సమానంగా వస్తాయి. కాబట్టి వీటి వల్ల మరణం సంభవించినప్పుడు భయపడినాడు మనిషి. మూడవది ఆది దైవిక బాధ, అంటే అతివృష్టి, అనావృష్టి, తుఫాన్లు, సునామీలు, పిడుగులు పడడము, భూకంపాలు రావడము, వీటి వల్ల జన నష్టం జరిగింది. దానికి భయపడినాడు మానవుడు. ఈ మూడు విపత్తుల వల్ల, ఈ మూడు కారణాల వల్ల ఈ భూమి మీద మనుషులు చచ్చిపోతే దానికి భయపడి మానవుడు భయముతో ఊహించిన దేవుడు. అసలు దేవుడు కాన్సెప్ట్ ముందు లేదు మనిషికి. ఎప్పుడైతే తనలో భయం ఏర్పడిందో అప్పుడు దేవుడు కావాలి, దేవుడు ఎవరో ఉన్నారు, మనకు తెలియకుండా మన జీవితాన్ని నడుపుతున్నారు, మన యొక్క కష్ట సుఖాలకు వాడు కారణమై ఉన్నాడు, మన జన్మకు కారణమై ఉన్నాడు, మన జీవితానికి కారణమై ఉన్నాడు అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఈ మానవుడు భయముతో ఊహించి ఒక దేవుణ్ణి ఏర్పాటు చేస్తున్నాడు. ముందు చెట్లు చేమలు రాయి రప్పను కొలుస్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా కొలుస్తున్నాం మనం, అవునా కదా? ఇప్పుడు కూడా అనేక గ్రామాలలో పల్లెల్లో చెట్లకు మొక్కుతున్నాం, రాళ్లకు మొక్కుతున్నాం. అంటే అది దైవమని భావించుకున్నాం. తర్వాత అనేక రంగురాళ్ళు వచ్చినాయి, ఫోటోలు వచ్చినాయి, శిల్పులు వచ్చినారు, అద్భుతంగా దేవాలయాలు కట్టినారు, అద్భుతంగా శిల్పాలు మొలిచినారు, దైవాలని మనం కొలుస్తూ ఉన్నాం. దేనివల్ల? భయము చేతనే, వేరే ఏమి లేదు, భక్తి కాదు. భయము చేత వచ్చింది భక్తి.
ఆ విధంగా భక్తిపూర్వకంగా కొలుసుకుంటూ అనేక సిద్ధాంతాలు వచ్చినాయి. దేవుడు వేరుగా ఉన్నాడు, జీవుడు వేరుగా ఉన్నాడు. ఆ ఉన్న దేవుడు కంటికి కనపడడు, ఆయన అనంతంగా ఉన్నాడు. మనం అనురూపంలో ఉన్నాము, ఆయన అనంత రూపంలో ఉన్నాడు. ఆయన తెలుసుకోవాలంటే మనం ఎన్నో చేయాలని చెప్పేసి మనకు మధ్వాచార్యుల వారు మరి మనకు సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి, ద్వైత సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి మరి అట్టి భగవంతుని తెలుసుకోవాలనే ఉద్దేశముతో అనేక రకమైనటువంటి క్రతువులు, పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, తపస్సులు ఎన్నో మనకు చెప్పినారు. అవి చేసుకుంటూ వస్తున్నాం మనం. తర్వాత శంకర ప్రభువులు వచ్చినారు. దేవుడు జీవుడు వేరు కాదు, దేవుడు జీవుడు ఒకటేను, కాబట్టి దేవుడు వేరనే మాట అబద్ధము. నీవే దేవుడటువంటి మనకు వేదాల సారాన్ని తీసుకొని అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వం వచ్చినటువంటి చతుర్వేద మహావాక్యాలను ఆసరాగా తీసుకొని నీవే దేవుడు, దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. మా దువ్వూరు రమణయ్య స్వామి కూడా చెప్తాడు, ఎక్కడో దేవుడు కంటే కక్కసపడి తిరగనేల కాయములోన నిక్కముగా ఉన్ననాత్మను మక్కువతో తెలియలేక మోసపడినారు, తిక్కబట్టి దిమ్మరులైనారు. సక్కాని సద్గురుని సందర్శనము లేక చెక్కీన ప్రతిమల్ని సర్వేశ్వరుని నమ్మి మోసపోయినారు, తిక్కాబట్టి దిమ్మర్లైనారని దువ్వూరు రమణయ్య స్వామి కూడా మనకు తెలియజేసినాడు సుసాయిగా. అట్లా భగవంతుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడని చెప్పేసి నీవే దేవుడు అని చెప్పినాడు శంకరాచార్యులు వారు. తర్వాత మరి మనకు విశిష్టాద్వైతం వచ్చింది రామానుజాచార్యుడు. హరి ఒక్కడే భగవంతుడు, శ్రీమన్నారాయణుడే దేవుడు, అన్యదా ఈ ప్రపంచంలో ఎక్కడ దైవం లేదు, మనమంతా జీవులము, అంతా ఆయన కృపతోనే ఉన్నామని చెప్పేసి మనకు ఇప్పుడు చిన్నజీయర్ స్వాములు వాళ్ళు ఉన్నారు, రామానుజాచార్య మతస్థులు, వాళ్ళు చెప్పారు. తర్వాత శ్రీధర శివరామ దీక్షితులు వచ్చి ద్వైతాద్వైత విశిష్టాద్వైతాలు చెప్పిందంతా ఎరుకని, దానికి జనన మరణం ఉందని, దానికి రూపనామ క్రియ ఉందని, ఇవన్నీ కాదని, ఇవన్నీ ఎరుకని, వీటికి అతీతంగా ఒక పరిపూర్ణం ఉందని, అది సత్యమని, అటువంటి సత్యమైనటువంటి ఆ పరిపూర్ణ తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటాడో వాడి జన్మ ధన్యమని, వాడికి జన్మరహితమని, వాడికి మోక్షమని ఒక సిద్ధాంతాన్ని తెచ్చారు. అదే శివరామ దీక్షితీయం. మరి ఆ సిద్ధాంతమే మనమంతా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాము. అటువంటి ఆ పరిపూర్ణ తత్వాన్ని దాని పలుకున పలుకక రాకయు తలపోయుధమైన మదికి తగులక ఎప్పుడు ములుగొచ్చ సందు లేకను కలిగి ఉన్నది బట్టబయలు కదరామాయన్న, ఇదిగో సుడు కదలాదోయన్న, చెలియండా వానలకు అడయాక నిలిచిండు కదలాదోయన్న, ఇదిగో కనుగొనయన్న అని చెప్పేసి మనకు కృష్ణప్రభులు కందార్థంలో చెబుతూ, అది పలుకుతో పలికితే చెప్పలేము, అవాచ్యమది.
కాబట్టి అది రూపము లేనిది, నామము లేనిది, గుర్తు లేనిది, ములుగుచ సందు లేకుండా ఉన్నది. అది అగ్నికి కాలదు, ఎండకు ఎండదు, నీటికి తడవదు, గాలితో నెట్టబడదు, అస్త్రశస్త్రాలతో ఛేదింపబడదు. అటువంటి పరిపూర్ణం ఒకటి ఉందని చెప్పేసి మనకు సూచన చేస్తూ అట్టి దాన్ని సత్యమని మనం అందరం ఎరగాలి, తెలుసుకోవాలి. గురువు ద్వారా గురు సేవ చేసి, గురువుకు శుశ్రూషలు చేసి, తన మనధనములను అర్పించి ఆ గురు వాక్కు ద్వారా, ఆ గురు బోధ ద్వారా మనము తెలుసుకొని జన్మ ధన్యం చేసినటువంటి ఈ సిద్ధాంతములో మనమంతా ఉన్నాము. మరి ఆ సిద్ధాంతంలో ఉన్నటువంటి ఆ రహస్యాన్ని గురువుల ద్వారా మనం తెలుసుకోవాలి. అయితే ఉత్త పరిపూర్ణ బోధ తెలుసుకుంటే ప్రయోజనం లేదు. దువ్వు రమణయ్య స్వామి చెబుతాడు, జననాది సకల సృష్టికి మునుమూలంబైన దగచు మహతత్వముగా ననిశంబు నుండు ఎరుకను అనుమానము లేక చూపు నతడే సద్గురుడు, అది తెలుపాక నతడెటులా గురుడు, లేనిది ఎరుకని ఉన్నద చలామనిన తన రాకపోకలకు తావెటులా తెలుసును నతడే సద్గురుడు, అది తెలుపాక నతడెటులా గురుడు. అయ్యా, చాలామంది శివరామ దీక్ష సాంప్రదాయంలో గురువులు అరకొర బోధలు తెలుసుకొని లేనిది ఎరుక ఉన్నది పరిపూర్ణమైనటువంటి రెండు మాటలు చెప్పుకుంటే ప్రయోజనం లేదయ్యా. తన మూలమేది, తను ఎక్కడి నుంచి వచ్చాడు, తన రాకపోకలకు కర్తెవరు, కర్మెవరు, క్రియ ఎవరు, తానెవరు, అటువంటి ఆ తత్వాన్ని ముందు తెలుసుకోండి గురువు ద్వారా. అది చెప్పకపోతే అతడు గురుడు ఎట్లయితాడు? నీ మూలము తెలపకుండా గురువు ఎట్లయితాడు? ముందు నీ మూలము తెలుసుకుంటే తర్వాత పరిపూర్ణం అనేది ఉన్నదా లేదనేది అర్థమవుతుంది. నీ విషయమే తెలియకపోతే నువ్వు పరిపూర్ణ స్థితిని పొందలేవు, తెలుసుకోలేవు. ఎందుకంటే ఇవి రెండు ఎలా ఉన్నాయంటే, మనకు దొంగ నోట్లు వస్తున్నాయి ఇప్పుడు. ఒకటి ఒరిజినల్ నోటు, దొంగ నోటు. బ్యాంకులో వాళ్ళే కనుక్కోలేరు. బ్యాంకుకి ఎంతో మోసాలు చేసి దొంగ నోట్లు మన వాళ్ళు పంచుతున్నారు. అట్లా ఉంటాయి ఈ రెండు. దానికి దీనికి పెద్ద తేడా ఉండదు. జస్ట్ ఆ తెర పక్కకు పోతే అర్థమవుతుంది తప్ప లేకపోతే అర్థం కాదు. కాబట్టి దీనికి దానికి ఎలాంటి భేదాలు మనం కనుక్కోలేము. అట్లా ఉన్నాయి ఇవి రెండు. అటువంటి దాన్ని గురు సూచన ద్వారా, గురు కృప ద్వారా మనం ఎప్పుడైతే దర్శిస్తామో, ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనకు సంశయరహితం అవుతుంది.
కాబట్టి అన్నిటినీ కూడా నేను చెప్తానన్నాడు గురువు. ఎరుకను పరిపూర్ణ రెండు చెప్పి మీకు వివరణ చేస్తాను అని చెప్తున్నాడు మనకు. కాబట్టి అటు ఆ విధంగా ఆ పరిపూర్ణ తత్వాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనలో ఒక నిర్మలత్వం వచ్చింది. ఏమిటి ఆ నిర్మలత్వం అంటే, పరిపూర్ణ బోధ బడచిన గురుపుత్రుడు జగతిలోన కడు శాంతుండై, పరిపూర్ణ బోధ బడచిన గురుపుత్రుడు జగతిలోన కడు శాంతుండై, త్వరపడక నిందాచితులకు మరణించిన వాని వల్లనే తామెలగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు, మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను, ధీరత్వమున బుద్ధి దిగజారకుండాగా తామెలగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు.
నేనా ఒక అర్ధ గంట ముక్కాలు గంట పడుతుంది. ఎవరిని మనూరికి వచ్చా మన అందరా మీ అమ్మ లేదు ఫోన్ చెప్పు పక్కన. ఫోన్ చెప్పు.
ఎట్లా ఉంటాడు పరిపూర్ణ బోధ పొందినవాడు? త్వరపడక నిందాశ్రితులకు. మన వాళ్ళ ఒక చిన్న మాట అంటేనే వాడిని నేను మాట్లాడను, వాడు వస్తే నేను రాను, వాని దగ్గరికి నేను పోను. ఎట్లా పరిపూర్ణ భావస్థమవుతాం మనం? పరిపూర్ణ భావం అంటే ఏం చెప్తున్నాడు గురువు? మరణించిన వాని వల్లే ఉన్నాడు అంటున్నాడు. త్వరపడక నిందాశ్రితులకు. మరి ఆ అపనిందలకు నిందలకు నువ్వు త్వరపడకుండా, ఎటువంటి నీలో భేదభావము లేకుండా పూర్ణ భావము కలగాల, పరిపూర్ణ భావం కలగాల. విభేదాలు పెట్టుకుంటున్నారు, వర్గాలు పెట్టుకుంటున్నారు, ఏర్పాటు చేసుకుంటున్నారు, ద్వేషాలు పెంచుకుంటున్నారు మది లోపల. మరి ఇది పరిపూర్ణ భావం ఎట్లా అవుతుంది? కాబట్టి జనులారా, ఈ పరిపూర్ణ బోధ ఎలాంటిదంటే, మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను, ధీరత్వమున బుద్ధి దిగజారకుండా ఉండాలా, మరణించిన వాని వల్లే తాను మెలగాల అని గురువులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ పరిపూర్ణ బోధను సంపూర్ణంగా తెలుసుకొని ఎలాంటి సంశయం లేకుండా గురువు కాడ సంశయరహితం గావించుకొని ధీరత్వాన్ని పొంది సుఖించులని భావిస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను. జై సద్గురు మహారాజుకు జై.
శ్రీ ప్రజ్ఞాన లక్ష్మణ
ప్రజ్ఞాన విలక్షణ
ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాసులు స్వామి,
ప్రజ్ఞాన విలక్షణ.
శ్రీ ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాసులు స్వామి గారు ఈరోజు అసలు మొత్తాన్ని వివరించారు. సృష్టి రహస్యాన్ని తెలిపారు. సృష్టి రహస్యంలో వృక్షాలు, వృక్షాల నుంచి ఔషధాలు, ఔషధాల నుంచి జీవత్వము, జీవత్వం నుంచి ఈ యొక్క జంతువులు, జంతువుల నుంచి మానవులుగా ఉద్భవించి మనసుతోటి తెలుసుకొని జ్ఞానం అయ్యి తెలుసుకునే దాన్ని చెప్పారు.
జంతువులు.
అట్లనే మొట్టమొదట ఈశ్వర తనువులు, జీవతనువులు కూడా చెప్పారు.
అవ్యక్తము, మహదాంకారము, మహదత్వము, పంచభూతాలు, తన్మాత్రలు ఇవి కూడా తెలియజేశారు. అట్లనే తాపత్రయాల గురించి కూడా మనకు చక్కగా వివరించినారు. మనకు ఆది భౌతికము, ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఈ ప్రకృతి వల్ల వచ్చేటువంటి తాపత్రయాలు, మనకు కలిగే రోగాలు, మన శరీరంలో పుట్టేటివి, ఇవన్నీ గురించి కూడా చక్కగా తెలియజేశారు. ఇదే కాకుండా అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము ఈ మూటి సారం కూడా తెలియజేశారు. ఈ మధ్య ఒక స్కూల్లో పిల్లలకు
అచ్చగాకండి.
స్కూల్లో పిల్లలకు అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతం గురించి ఒక ఆయన చెప్తూ, ద్వైతము అంటే ఇలా ఒక రౌండ్, ఇలా ఒక రౌండ్ వేసి ఈ రెండు ఆత్మ పరమాత్మ అని వేరు వేరు చూపించినారు. పక్క పక్కనేసి చూపించారమ్మా.
అమ్మా
సార్ అయ్యగారు చెప్పినటువంటి దాంట్లో ద్వైతం అంటే రెండు, రెండిటికి పక్క పక్కన జీవుడు దేవుడని పక్క పక్కనే చూపించారు. తర్వాత అద్వైతము అనే దానికి పెద్ద దాంట్లో రెండోది వేసి చూపించారు, అందులోనే ఉంది అని. విశిష్టాద్వైతానికి ఆ ఒక గీత పైన, ఆ గీత పైనే కనపరాకుండా ఇంకో గీత గీసేశారు, గీత పైనే మళ్ళీ గీత గీసేశారు. ఈ గీత ముందు ఉంది, దాంట్లోనే అంటే ఏకమైపోయింది అనే విషయాన్ని చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు రెండు రెండు ఉండేది పక్క పక్కన వేశారు. ఒక దాంట్లో ఒకటి ఉండేది ఒకదానికి చూపించారు, ఒక దాని మీదనే ఇంకొకటి మళ్ళీ పక్కన లేకుండా ఉండే దాని మీదనే గీయడం వల్ల సులభంగా అర్థమయ్యేటట్టు, అంటే కైవల్యం అయిపోవడం, నీలం అయిపోవడం, దాని మీదే గీయడం వల్ల అర్థమైందంటే దాంట్లోనే కైవల్యం అయిపోయినట్టు తెలిసే విధంగా ఈ విధంగా ఈ ఇల్లు మధ్వాచార్యులు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు వీళ్ళందరూ ఈ మూడింటిని కూలంకషంగా మనకు చేసి ఇందులోంచి మళ్ళీ అయ్యగారు మహావాక్యాలకు కూడా పోయినారు.
దాని మీదనే
అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, అదే నువ్వు నేనే అదే అనే విషయాన్ని కూడా కూలంకషంగా మహావాక్యాలను కూడా తీసుకొచ్చారు.
ప్రజ్ఞానం తత్వమసి
ఇక్కడ సింపుల్గా ఎరుక పరిపూర్ణం చెప్పేస్తే కూడా సరిపోతుందని చెప్తూ అందులో ధీరత్వం కోసము మనము నిర్మలత్వం రావాలి, తర్వాత ద్వంద్వాతీతంగా ఉండాలి, నిశ్చలత్వం రావాలి, నిర్మోహత్వం రావాలి, ధీరత్వంగా ఉండాలనే విషయాన్ని కూడా అయ్యగారు చాలా చక్కగా బాగా వివరించినారు. తర్వాత వచ్చేసి అచల పరిపూర్ణ గురయ్య స్వామి, అచల పరిపూర్ణ గురయ్య స్వాములు వారు.
గుర్రయ్య స్వాములు.